హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఈరోజు మన వీడియో వచ్చేసి వంట వీడియోనే. ఏందో ఈ మధ్య అన్ని వంట వీడియోలే వస్తున్నాయి. అయినా సరే ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మన వీడియోస్ చూడండి. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే వంటలోకి వెళ్ళిపోదాం. ఏం చేస్తున్నానంటే ఈరోజు మొటికాయలు గోగాకు పులగూర, అందులోకి వచ్చేసి మన తెలంగాణ స్టైల్లో బగారా అన్నం అనమాట. ఈ కాంబినేషన్ ఎక్కడ చూస్తుంటారేమో నాకు తెలిసి. పులగూర కాంబినేషన్ బగారా అన్నము, అవి ఏదైనా మసాలా అన్నమే, మసాలా కూరలు ఎక్కువ చేస్తారనమాట వాటిలోకి. నేనైతే పులగూర బగారా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. రండి వచ్చేసేయండి, ఈరోజు వీడియో చూసేద్దాం, ఓకేనా? పులగూరకైతే ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ, మొటికాయలు వేసేసి ముందు నూనెలో వేయించుతున్నాను అనమాట. ఇట్లా నూనెలో వేయించడం వల్ల ఈ మొటికాయలు పసురు ఉంటుంది కదా, ఆ పసురు అంతా బాగా పోతుందన్నమాట. అందుకని ముందు నూనెలో అయితే వేయించుకుంటున్నా. ఇవి బాగా వేగిన తర్వాత మళ్ళీ టమాటాలు కూడా కోసి వేసేయాలన్నమాట. ముందైతే ఇవి వేయించుకున్నాం.
మొటికాయలు అయితే ఎగినాయి కదా, టమాటాలు కూడా వేసేస్తున్నా. కొంచెం పసుపు, ఉప్పు, బొటికాయలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి ముందు బాగా వేయించుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగినాక అప్పుడు గోగాకైతే వేసేసుకుని నీళ్లు పోసి ఉడకబెడతాం. మెత్తబడి ఇది టమాటాలు కూడా కొంచెం మగ్గినా ఇప్పుడు, ఎక్కువ కాదండి, కొంచెం అంతే. ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోగాకు కూడా వేసేసుకుంటున్నా. బాగుంటదండి ఈ గోగాకు మొటికాయలు పులగూర. ఇది కొంచెం పాతకాలం వంట, ఈ కాలంలో తెలియదు అనమాట. చాలా వరకు చాలా మందికి తెలియదు, ముందు వాళ్ళకైతే బాగా తెలుసు. వేసేసుకొని మా అమ్మ చేసేది అనమాట. మా అమ్మ, మా అమ్మమ్మ ఈ కూర బాగా అట్లా తెలుసు నాకు కూడా. మొటిక్కాయ గోగాకు బాగా ఏగించు, ఏగినాక నీళ్ళు పోసుకోవాలి అనమాట. నీళ్ళు పోసేస్తే ఇంకా మొటిక్కాయలు అవి ఉడుకుతా ఉంటాయి. మొటిక్కాయ ఉడికే నీళ్ళు ఇందులో ఏం వేసేది లేదండి. ఇవి ఇంకా బాగా ఉడికిపోయిన తర్వాత రుద్ది తిరగవాత పెట్టుకోవడమే. వీటి పని అయితే అయిపోయింది. ఇంకా అయిపోతుంది. దాంట్లోకి అర చెంచా, ఎక్కువ నెయ్యి కాదండి, ఒక అర చెంచా నెయ్యి వేసుకున్నా. ఎందుకంటే బాగా ఎగుటు తినలేము. కొంచెం నూనె, ఒక 2 చెంచాలంత నూనె.
ఇవన్నీ వేసుకుంటే నా దగ్గర ఉండే మసాలాలు చెక్క, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు అంతే. దూరంగా ఉండు దుర్గా, యాలక్కాయలు పగులుతాయి. ఇంకా అవి వేసేసుకున్నా కాబట్టి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, నాకు వచ్చినట్టుగా నేను చేసుకుంటున్నాను అనమాట బగారా రైస్. అంటే ఎక్కువ బగారా రైస్ లో ఎక్కువ మసాలా ఉండదు కదా, అందుకనే ఇష్టం. ఇంకా ఇటు సైడ్ అయితే పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు మొటికాయల పులగూర ఇంతవరకు అయితే వచ్చింది. ఇది ఉడుకుతుంది, అంత లోపల ఇది కూడా పెట్టేస్తున్నాను అనమాట పొయ్యి మీద. గరం మసాలాలు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అలా అది ఎర్రగడ్డ కొంచెం వేగినాక అల్లం తెల్లగడ్డ పేస్ట్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసా. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా పచ్చివాసన పోయినాక ఏం చేసుకొని నాకు వచ్చినట్టు ఇది ఎక్కువ బాగా చేయాలంటే తెలంగాణ వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు బగారా రైస్. సూపర్ అంటే సూపర్ అంటారు. మా తమ్ముడు భార్య కూడా తెలంగాణనే, అంటే హైదరాబాద్ అనమాట. వాళ్ళు కూడా బాగా చేస్తారు అనమాట. తెలంగాణలోనే ఎక్కువగా ఇది బగారా రైస్ అంటే తెలంగాణ స్పెషల్. ఇప్పుడు తెలంగాణ స్పెషల్, ఇప్పుడు కువైట్ స్పెషల్ కూడా అయిపోయింది అనమాట. అల్లం తెల్లగడ్డ కూడా బాగా వేగింది, అంటే మరీ మాడిపోయేట్టుగా కాకుండా కొంచెం బాగానే వేగింది. ఇప్పుడు కోసి పెట్టుకుని టమాటా కాయలు, వేసి కొంచెం ఉప్పు కూడా వేద్దాం, అంటే తొందరగా మగ్గుతుంది కదా. కొంచెం వేసుకుంటున్నా, మళ్ళీ చూసుకొని బియ్యం వేసిన తర్వాత చూసుకొని ఆ తర్వాత వేద్దాం. 2 మిరియాలు, కొంచెం సాజీరా, ఇది కూడా వేద్దాం అనుకొని మర్చిపోయినాను అనమాట, అందుకే ఇప్పుడు వేసేస్తున్నా. అన్ని తీసుకొని వచ్చి కూడా మర్చిపోయినా చూడండి. గరం మసాలాలు వేసేటప్పుడు వేయాల్సింది కానీ మర్చిపోయినా. అలా ఉంటది నాతో తెలివి అంతా.
దీన్ని మూత పెట్టేద్దాం, కొంచెంసేపు మగ్గుతుంది. లాస్ట్ లో పుదీనా కొత్తిమీర కడిగి పెట్టుకునింది. బగారా రైస్ లో గరం మసాలాలు అనేది ఎక్కువ ఏం వాడరు, ఆ చెక్క లవంగాలు తప్ప ఇంకేం వాడరు. దాంట్లో నుంచే రావాలన్నమాట ఆ ఫ్లేవర్ అంతా. తక్కువ వేసుకుంటే తక్కువ, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ. నాకైతే తక్కువగానే తింటాం కాబట్టి తక్కువగానే వేసుకున్నాం, అంత ఎక్కువ అవసరం లేదన్నమాట. ఆకు కూడా వేసేసా కాబట్టి ఇప్పుడు బియ్యము బాగా కడిగి నానబెట్టుకుంటే బాగా నానితే బాగా అవుతాయి అన్నమాట. కింద పెట్టి కాదు పెట్టాలి, బియ్యం వేసేసుకొని కలిపేసుకొని బియ్యం ఇలానే నా చేసేది బగారా రైస్. నాకు తెలీదు, నాకు వచ్చినట్టుగా నేను చేస్తున్నా. ఇంకా పెట్టుకొని తినేసేయండి. ఇదిగోండి బియ్యం బాగా నాన్నాయి కాబట్టి ఒకటికి ఒకటి వేసుకుంటే సరిపోతాయి నీళ్ళు. నేనైతే వేస్తున్నా ఒకటికొకటి తప్పు చొప్పున అంతే. మళ్ళీ ఎక్కువ అయిపోయినాయి అనుకోండి మెత్తగా అయిపోతుంది, తక్కువ అయిపోతే బియ్యం బియ్యంగా ఉంటుంది, అది కొంచెం ప్రాబ్లం. చూసుకొని నీళ్ళు అయితే వేసేసుకున్నాం. ఇదిగోండి నేనైతే ఇలా వేసేసుకున్నా. నేనైతే ఒకటికి 1.5 చొప్పున అయితే వేసుకున్నాను అనమాట. ఒక గిన్నె బియ్యానికి 1.5 గిన్నె నీళ్ళు, దేంతో కొత్త తీసుకుంటే దానికి. ఇంకా దీన్ని దమ్ముకో, దీన్ని ఇంకా ఉప్పు చూసేసుకొని కొంచెం ఉప్పు చూద్దామండు. ఉప్పు లేదు అంటే కొంచెమే కదా, టమాటాలు మగ్గేదానికి మాత్రమే వేసా కదా. కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటున్నా ఇప్పుడే. ఇంకా అన్నానికి సరిపడా ఉప్పు కలిపేసుకొని, ఎక్కువ కలపకూడదు బియ్యం, బియ్యం ఎక్కువ కలిపితే ఇరిగిపోతాయి. ఇవి కూడా, ఇవి కువైట్ లో స్టోర్ బియ్యము, కువైట్ లో స్టోర్ బియ్యం కూడా బాగా ఇది బాస్మతి రైసే వస్తాయి అన్నమాట. ఓకే అండి, దీని పని అయిపోయింది. ఇంకా ఉడకనిద్దాం. పప్పు ఉడికిపోయింది. పప్పు అంటున్నా, పులగూర, గోగాకు, మొటిక్కాయలు. మొటిక్కాయలు ఎక్కువ నున్నగా మెదగకూడదు. కొంతమంది ఎట్లా అంటే కొన్ని కాయలు తీసి పక్కన పెట్టేసుకొని అప్పుడు రుద్దుతారనమాట. మళ్ళీ పప్పు అంతా బాగా నున్న రుద్దేసి ఆ మిగిలిన తీసి పక్క పెడతారు చూడు కాయలు, అవి తీసి మళ్ళీ ఇందులో కలుపుకుంటారు. ఇప్పుడు నేను ఆ టైం చేయలే, అన్నీ ఒకటేసారి రుద్దేస్తున్నా.
తిరగబాత వచ్చేసి పులగూరలోకి. ఈ పులగూరలో కొంచెం నూనె ఎక్కువ ఉంటే బాగుంటది అన్నమాట. ఉండాలి. కరివేపాకు, కరివేపాకు తెచ్చినావా? పులగూర అయితే రుద్దేసుకున్నా చూడండి, ఇలా రుద్ది పెట్టుకున్నా. అంటే కాయలు ఎక్కువగా ఉండాలన్నమాట. కాయలు కాయలుగా ఉంటే బాగుంటది తినడానికి, అందుకని దీన్ని ఇట్లా పెట్టినా. అక్కడ ఉంది అది. అనిత అనుకుంటున్నారు వాళ్ళు కూడా చూసిన. నాకైతే నీళ్లు కరెక్ట్ గా సరిపోయినాయండి ఆడికి. ఇంకా దీన్ని దమ్లో పెట్టేసేయాల. నీళ్ళు అయితే ఆవిరైపోయినాయి సుమారుగా, ఇంకొంచెం ఉంది అనమాట. చెంచా దీన్ని దమ్కు వదిలేద్దాం. నూనె అయితే వేసేసుకుని తిరగబాత గింజలు, తెల్లగడ్డ లేదు కాబట్టి పొట్టిమిరపకాయ, ఎర్రగడ్డ, కొంచెం కరివేపాకు. తర్వాత ఏం చేసి పులగూరలో వేసేద్దాం. ఆపేసి. తిరగబాత ఏగిపోయింది, పులగూరలోకి అయితే వేసేస్తాం. పక్కన ఉండు దుర్గా. తిరగబాత అయితే వేసేసుకున్నా. ఇంక దీన్ని కలిపేసుకొని కొంచెం సెగనిచ్చి తీసేస్తే సరిపోతుంది. తిరగబాత వాసన అంతా దానికి బాగా పడుతుంది. అప్పుడు పులగూర రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా చూస్తారు ఉండండి. అన్నం అయితే దమ్కు పెట్టేసిన, పులగూర కూడా తిరగబాత వేసేసి పెట్టేసినాను అనమాట. కొంచెము సిమ్లో పెట్టి వస్తే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే అన్నం కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎలా వచ్చింది అన్నము. బాగా వచ్చింది దుర్గా. ఇదిగోండి, పొడి పొడిగా ఎంత పొడి పొడిలాడుతా వచ్చిందో చూడండి. పొడి పొడిగా వచ్చేసింది అన్నము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు ఒక్కోసారి మెత్తగా అయిపోయినట్లు వస్తుంది అనమాట. అప్పుడు చాలా బాధేస్తుంది. బాగా చేస్తా ఆ రోజు అంతా, తీరా మర తీసేటప్పటికి మెత్తగా ఉంటుంది కొంచెం. అప్పుడు మొత్తం చేసిన ఉత్సాహం ఉల్లాసం ఉంటుంది చూడండి, అదంతా పోతుంది. ఇట్లా పొడి పొడిగా వచ్చినప్పుడు మాత్రము చాలా బాగా అనిపిస్తుంది. అన్నం కూడా దమ్కు పెట్టేసిన అవుతా ఉందన్నమాట.
అలా అనమాట. మా పనులు అయితే అయిపోయినాయి. ఇంకా తినడానికైతే కూర్చునేస్తున్నాం అనమాట. నేను దుర్గా ఇద్దరము.
ఇదిగో అన్నము నాకైతే కొంచెం పెట్టింది దుర్గా. ఇందులోకి మొటిక్కాయ పులగూర అయితే ఇక్కడ ఉంది. డబ్బా లేక అయ్యి మిగిలిన కూర అనమాట. తీసుకొని వచ్చి వేసేయి దుర్గా. పులగూర కూడా వేస్తుంది అనమాట. ఈ కాంబినేషన్లో ఎవరైనా తిని ఉంటే చెప్పండి నాకు. మొటిక్కాయ పులగూర, మొటిక్కాయ గోగాకు పులగూర అండ్ చికెను. చికెను నాకు రెండు లెగ్ పీసులు మాత్రం వెయ్యి చాలులే. చికెను ఈ మధ్య ఎక్కువ తినదలుచుకోలేదన్నమాట. <laughs> తినదలుచుకోలే, తినాలని కూడా లేదు. ఇలా అండి, మా అన్నము మా కూర అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా దుర్గా కూడా పెట్టేసుకుంటుంది. కలిసి తినేసి వెళ్ళిపోతాం. ఇప్పటికే చాలా లేట్ అయిందనమాట. 1 గంటగా వస్తుంది చూడండి. ఇది కువైట్ టైము, కరెక్ట్గా 1 గంట ఒక్క నిమిషం తక్కువ ఉంది. ఇది మన ఇండియా టైము 3:29 నిమిషాలు అయితే అవుతుంది. పిల్లోడు బాగా నవ్వుతున్నాడు కదా. పెట్టేసుకున్నావా?
అయిపోయింది.
మా లంచ్ అయితే ఇలా అయిపోతుంది. పొద్దున్నుంచి ఏం తినలేదనమాట. ఒకటేసారి ఇప్పుడు అన్నం చేసుకొని తింటున్నాం. మీ స్పెషల్స్ ఏంటి ఈరోజు ఆదివారం? మా స్పెషల్స్ అయితే ఇవే. తినండి.
వాళ్ళు ఎప్పుడో తినేసి ఉంటారు.
దుర్గా చెప్తుంది మీరు ఎప్పుడో తినేసినారంట. బాగుంది దుర్గా, అన్నంలో పులగూర కదా. ఈ కాంబినేషన్ ఎవరైనా తిన్నారో లేదు నాకు తెలియదు, కానీ మాకైతే బాగా సెట్ అయింది. ఓకే అండి, బాయ్. ఇదే మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్.